హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు, మేక పోతు పిల్లలు, తర్వాత వచ్చేసి చిన్న పిల్లలు వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా మన మార్కెట్లోకి వచ్చున్నాయి ఈ వారం. ఇక్కడ మేకలు అనేది చాలా వరకు అయితే కట్టలు ఆగి ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మేకలు అనేది చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. ఈరోజు మార్కెట్ మేకలు పెద్దగా లేదనిపిస్తుంది. ఇంకా రేట్లు ఎక్కువగా చెప్పడం వల్ల ఆగాయో తెలియదు, కానీ ఒకసారి మేకలు ఏం చేస్తున్నారు, ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారని చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఇది మనకి అడ్రస్ బ్రదర్. ఇది వచ్చేసి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మన గూడూరు సంతలో అనేది ధరలు ఎలా ఉన్నాయి ఏంటనేది ఒక తెలుసుకుందాం బ్రదర్. ఎందుకంటే ఆ ఉదయాన్నే తీసుంటే ఇంకా క్లారిటీగా ఉండేది, కానీ మన సబ్స్క్రైబర్స్ రావడం వల్ల వాళ్ళకి నూట యాభై పొట్టేలు పిల్లలు అనేది ఇప్పించాను, అందువల్ల లేట్ అయిపోయింది. తర్వాత ఈ మేకల వీడియో తీసిన తర్వాత బక్రీద్ పొట్టేళ్ళు అనేది మనకి భారీగా వచ్చున్నాయి. బక్రీద్ పొట్టేళ్ళు ధరలు రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారు అది ఆ వీడియో అనేది సపరేట్గా చేస్తాను. ఇక మేకలు ముందు చూసుకుందాం. తర్వాత వచ్చేసి మేక పోతులు వచ్చున్నాయి. తర్వాత వచ్చేసి వెయ్యి పదిహేను వందల పిల్లలు కూడా వచ్చున్నాయి. ఒకసారి ఇది అడ్రస్ అంటే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది వచ్చేసి మనకి నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు అనేది వస్తుంది. గూడూరు టౌన్లో అనగానే గూడూరు టౌన్ కాదు కదా, ఇది గూడూరు టౌన్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత ప్రతి శుక్రవారం వారానికి ఒక్కరోజు మాత్రమే ఈ సంత అనేది జరుగుతుంది. ఓకేనా, మేకలు రేట్లు ఏముంటాయనేది ఒకసారి తెలుసుకుందాం. తర్వాత మేక పోతులు అనేది తెలుసుకుందాం. ఓకే, స్టార్టింగ్లో ఇక్కడ ఒక రెండు కట్టలు ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఇక్కడ అనేది చాలా వరకు అయితే ఆగున్నాయి. ఏం చేస్తున్నారని చూద్దాం. రేట్లు మాత్రం కొద్దిగా ఎక్కువగా చెప్పుంటారు, అందువల్ల ఈ మార్కెట్ అనేది ఈరోజు మేకలు అనేది తగ్గి ఉంటుంది అని అనుకుంటున్నా. ఒకసారి తెలుసుకుందాం ఏంటనేది. ఏమంటే ఓకేనా, ఇక్కడ వచ్చేసి మేక మరకలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి మేక మరకలు అనేది ఉన్నాయి. ఎన్ని మరకలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ విషయానికి తెచ్చుకుంటే మరకలు కట్టుబోయే మరకలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి కనుక ఇది పదిహేను కిలోల లోపల వస్తాయి. పది నుంచి పదిహేను కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని పిల్లలు ఎన్ని మరకలు ఉన్నాయి కదా? పద్నాలుగున్నర చెప్తున్నా రేటు. మరకలు ఎన్ని అయ్యి? పదమూడు మరకలా? కానీ వచ్చేసి మనకి మొత్తం పదమూడు మరకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పద్నాలుగు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన వచ్చిన తర్వాత బేరం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి మేకల కట్టలు అనేది చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. మేకల కట్టలు చూద్దాం. తర్వాత వచ్చేసి మేక తీసేయి ఆ మేక పోతులు కూడా తర్వాత చూద్దాం. ఫస్ట్ మేకల గురించి తెలుసుకుందాం, తర్వాత మేక పోతుల రేట్లు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇవి వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి పెద్ద సైజు మేకలే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో వస్తాయి. పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి.
జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం ఒకసారి. బేరం మీద అనేది ఉన్నారు.
సరే నువ్వు అడుగురా. నేను ఐదు వందలు తగ్గించుకోను కానీ
లోపల
ఇరవై వేలు నిన్న ఇరవై వేల ఐదు వందలు చెప్పిన ఇరవై వేలు నిన్న అడుగు కానీ
సరే ఆయన చెప్పిండబ్బా, సరే లోపల రుణాలు అంటే చెప్పబ్బా.
అదే ఆ సరే రెండు వందలు తగ్గించాను అడుగు కానీ పంతొమ్మిది వేల ఎనిమిది వందలు అడుగు.
పంతొమ్మిది వేల ఎనిమిది వందల మీద అంటే అడగండి.
పేపర్కి ఇచ్చేసి మా
అది మీరు కొన్నది నేను చూపించాలి కదా.
ఎంత? అదేలే
ఏది మేక ఎనిమిది వేలు వచ్చే మేక అయితేనా?
సర్లే ఆయన మీరు చెప్పారు, ఆయన అడిగిండు.
తీసేసి మేక కూడా అమ్ముతాడు ఎనిమిది వేల.
ఎన్నన్నాయి మొత్తం?
సరేలే అడిగితే అడిగా, నువ్వు అడుగురా, నేను నికా ఏందా అడుగు.
ఎన్ని మొత్తం?
పద్నాలుగు
పద్నాలుగు మేకలు.
తీ బా బాగా తీ మమ్మల్ని మమ్మల్ని కాస్త బాగా తీయాలి నువ్వు.
బాగా తీయాలి, మిమ్మల్ని తీయాలా. మళ్ళీ దీంట్లో చూసాను అనుకో పింఛను వచ్చే వాళ్ళు వస్తారు.
సరే
నెంబర్ పెడితే నెంబర్ పెడతా,
అదే
అదో అదో అంద అందగాడ ఉండు. ప్రతి వారం ఆయన చూపించమంటున్నారు. అట్ట నువ్వు రెండో ఆయన అవుతావు. పింఛను వచ్చే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వస్తారు నీ దగ్గర, ఇంక మీ ఇష్టం. ఎన్ని? పదమూడు మేకలా?
పద్నాలుగు పద్నాలుగు
పద్నాలుగు మేకలు. ఒక ఇవి వచ్చేసి మనకి పద్నాలుగు మేకలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోలు కూడా కాదు, పదిహేను నుంచి ఇరవై కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి. జత అనేది మనకి ఇరవై వేల ఐదు వందలుగా చెప్తున్నారు. ఇరవై వేల ఐదు వందలు ఇరవై వేల ఐదు వందలు అనేది రేట్ చెప్తున్నారు. అక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళు పదహారు వేల మీద బేరం అడుగుతున్నారు. బేరం చేసుకుంటే మనకి పదిహేడు వేలు పదిహేడున్నర వేకి బ్యాచ్ అనేది రావచ్చు. బేరం జరుగుతుంది, చూద్దాం ఏమన్నా బేరం అవుతుందేమో. కానీ తీసుకు అయిపోవాలి బేరం. సార్ బేరం అనేది చూద్దాం, తర్వాత చూద్దాం బ్రదర్, ఎందుకంటే బేరం అనేది జరుగుతుంది, ఎలా జరుగుతుందో చూద్దాం.
కావులే
పో పొట్టేలు దీపో, బేరం తెగలేదు లేదా, పోదాంపా. ఎక్కడికి లాస్టా?
వాడే
ఎక్కడికి లాస్టా?
పదహారున్నర.
పదహారున్నర. ఓకేనా, పదహారున్నర వెయ్యి మీద అడుగుతున్నారు, కానీ బేరం అనేది అవ్వలేదు. ఇంకేదైనా ఉంటే మధ్యలో ఇంకొక ఐదు వందలు పెరిగితే బేరం అవ్వచ్చు. సరే వేరే కట్టలు అయితే చూద్దాం. కానీ చాలా వరకు అయితే మేకలు అనేది ఆగున్నాయి, ఎందుకంటే బేరాలు పెద్దగా లేదు. ఓ ఒకరు ఎట్రా మేకలు చెప్తావా?
నేను చెప్తా, బట్ వాళ్ళే
ఓకే
వాళ్ళు అని కూడా.
సరే ఎన్ని మేకలు మొత్తం?
ఏడు మేకలు ఉన్నాయి.
ఏడు మేకలు. ఏం చెప్తున్నావు?
ఇవి వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి చెప్పాను జత.
ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారా? అందుకే ఈరోజు మార్కెట్ లేదు, అంతంత రేట్లు చెప్తేనే పోతుండేది.
మేకలు చూడు ఒకసారి, అంత జంపులు ఉన్నాయి, అంత జంపులు ఉన్నాయి చూడు.
మేకలు మంచి, అంత రేట్లు చెప్పొద్దు. ఏదైనా కూడా జంపులున్నా సరే ఏదైనా సరే అంత రేట్లు చెప్తే మార్కెట్లో ఇలాగనే వెనక్కి వెళ్ళిపోతాయి. బాగుందన్నా? ఓకేనా. ఇవి వచ్చేసి మనకి ఏడు మేకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇంకొక కట్ట ఉన్నాయి, ఈ ఎవరే చూద్దాం. ఏం బాబాయ్ మన అయ్యా మనయేనా? ఈయన చూడు, కురుకురేలు తినొచ్చా? కురుకురేలు తినకూడదు, ఏదైనా చల్లగా మజ్జిగ తాగి
జలుబు చేస్తుందంట.
జరుగు బలుపు చేస్తుందా?
అంత పోతే మళ్ళీ ముగ్గు ఆడుతా ఉంటున్నట.
పొగ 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 వేసుకుంటే
మళ్ళీ అంత పోతే
ఓయ్యమ్మ, ఏం కావాలి, మేము జోక్గా మాట్లాడదాం.
దాన్ని తీసేస్తా.
అందగాడు అడుగు, అందగాడు అసలు అసలు ఓ ఈ మేకల వీడియో తీస్తే నీ అందగాడిని చూపిమన్నారయా?
ఎవరు అడిగినా రేటు చెప్తారు.
కాదు కాదు బాబాయ్, కాదు, ఎటు చూడు, ఇప్పుడు మీరందరూలా మీరందరూలా మీరు ఎవరిని చూడడంలా అందగాని చూడా బాగా గ్లామర్గా కనబడాలని.
అడిగే పని.
తిరుపతిలో కూడా అడిగే పని, యా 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 ఇదే పని నీకు అని.
తిరుపతిలో కాదు, ఆంధ్ర మొత్తం మీద, తెలంగాణ ఆంధ్ర మొత్తం మీద అందగాడు ఆయన. చూడా నవ్వుకే పడిపోతున్నారు. అది కూడా ఐదు మంది ఫోన్ చేసారు, పింఛను వాళ్ళు ఇంకేరే వాళ్ళు కదా మళ్ళీ.
పింఛన్ వాళ్ళే చేస్తారు, పింఛన్ వాళ్ళే చేస్తారా?
రమ్మంటా రేపు వారమా?
పదివేలు
ఓకే, మనం ప్రతి వారం చూపిస్తాం తెలంగాణ అందగాడు ఆయన, ఇక్కడ ఉండే ఆయన కాదు. పోదాం పోదాం, ఒక్క నిమిషం. రేట్లు అన్న వస్తుంది అన్న,
జత పదహైదు వేలు చెప్పనా?
రేటు కరెక్ట్గా చెప్పాలి. రేపు వారం వచ్చినప్పుడు అదే ఉంటుంది.
అదే చెప్తున్నా, రేట్ పదహైదు వేలు చెప్తున్నా, జత పదహైదు వేలు చెప్తున్నాను.
జత పదహైదు వేలు చెప్తున్నావు, బేరం చేసుకోవచ్చు.
బేరం చేసుకోవచ్చు అంతే.
పదమూడు పద్నాలుగు వస్తాయి అంతే. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి ఐదు మేకలు అనేది ఉన్నాయి. జత ప్రైజ్ అనేది మనకి పదిహేను వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ వచ్చేసి మన అందగాడు, నీ పేరు కూడా అందగాడు, అందగాడు అని చెప్తున్నా. ఎన్ని ఉన్నాయి? ఐదా మనయ్య?
ఐదు ఆరు మూడు నాలుగు
ఎర్ర మేకలు మనయ్యనా?
మన
ఆ ఎర్ర మేకలు ఏం చెప్తున్నావా?
అయిపోయి పద్దెనిమిది వేలు చెప్పిన చేత బేరం చెప్పినాము.
అవి పద్దెనిమిది వేలు చెప్తున్నావు. అవునులే, బేరం చేసుకుంటే
పదహైదు వేలు పద్దెనిమిది వేలు పదహైదు వేలు
పదహైదు వేలు చెప్తున్నావు. ఇవి
ఇవి ఇరవై రెండు వేలు
ఆ మొత్తం బిట్టు చేశాను బిడ్డ.
అదే అంత రేట్లు చెప్తారు, అంత రేట్లు చెప్తారు. మనం బయటికి పోయినప్పుడు అడగతారు కదా ఇంత రేట్లు ఉన్నాయా లేదని. ఓకేనా, అవి వచ్చేసి మనకి పద్దెనిమిది వేలు అని చెప్తున్నారు.
మరకలో
ఎర్ర మేకలు ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి మనకి పద్దెనిమిది వేలు అని చెప్తున్నారు.
ఐదు
బేరం చేసుకుంటే బేరం అనేది ఉంటుంది. పద్దెనిమిది వేలు అనగానే ఫైనల్ రేట్ అయితే కాదు. ఇంకెక్కడ ఉండే మేకలు వచ్చేసి మనకి జత అనేది ఇరవై రెండు వేలు బ్రదర్. జత అనేది మనకి ఇరవై రెండు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా అప్పుడప్పుడు జోక్ అంతే, ఆడ ఫన్నీ అంతే బ్రదర్, ఇంక వేరేలా అనుకోవద్దు. ఇంకా మేకలు అయితే చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. ఎందువల్లంటే మార్కెట్ కొద్దిగా ఈరోజు డల్లుగానే ఉంది, అందుకని మేకల కట్టలు అనేది చూశారు కదా, చాలా వరకు మేకలు ఇంకా వచ్చున్నాయి. ఉదయం కొన్ని కొనుగోలు జరిగాయి, కొన్ని కొద్దిగా అక్కడక్కడ రేట్లు చెప్పడం వల్ల కొన్ని జీవాలు అనేది ఆగిపోయి ఉన్నాయి మార్కెట్లో. సరే, మేక పోతులు అనేది చూద్దాం. మేక పోతులు కూడా ఈ వారం వచ్చాయి, కానీ రేట్లు కొంచెం భారీగా చెప్తున్నారు. రేట్లు అనేది మనకి కొంచెం భారీగానే చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి ఒక నాలుగు మేక పోతులు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఒక నాలుగు మేక పోతులు అనేది ఉన్నాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. అన్న ఏం చెప్తున్నావు అన్న? రేట్ ఏం చెప్తున్నావు?
రేటు ఏమన్నదన్నా?
యాభై వేలు ఇంకా యాభై ఆరు వేలు అయినా.
నాలుగు కలిపి యాభై ఆరు వేలు ఇవ్వమంటున్నారా? ఓకే, ఇవి వచ్చేసి మనకి నాలుగు పోతులు కలిపి మనకి యాభై ఆరు వేలుగానే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన బేరం చేసుకుంటే ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, ఇక్కడ కూడా ఉన్నాయి పెద్ద పోతులు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి పెద్ద పోతులు అనేది ఉన్నాయి. చాలా వరకు మేకపోతులు కూడా ఉదయం ఉన్నాయి బ్రదర్. ఉదయం వచ్చినప్పుడు నేను చూశాను మేకపోతులు అనేది ఉన్నాయి, కానీ సేల్ అయినట్టున్నాయి. చాలా వరకు మార్కెట్లో సేల్ అయినట్టున్నాయి. ఇక్కడ ఎవరు ఉన్నారు ఈ బేరం చెప్పేదానికి? ఇక్కడ ఎవరు లేరు. సరే, వేరే బ్యాచ్ ఏదైనా పోతులు ఉన్నాయో చూద్దాం. పోతు పిల్లలు చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. బేరం బేరం జరుగుతుంది. పోతులయ్యా ఏడున్నర వెయ్యి అయిపోయినాయా? అయిపోయినాయి.
ఎవరు జాకెట్లు ఆడి పోదాం.
ఏడు చేకేది కాదు, పిల్లలు చూపిస్తున్నా, ఏ చూపించకూడదు. తమ్ముడు కొన్నారా? కొన్నావా? అమ్మేటయా? అమ్మేటే కొన్నావా? ఎంత? ఏడున్నరా? ఓకే, మరక పిల్లలు ఏడున్నర వెయ్యి మీద జోడి అనేది అవి సేల్ అయినాయి. ఏం చెప్పున్నావు బ్రదర్ ఇవి? ఏం బ్రదర్ ఏం చెప్పున్నావు? జత ఎనిమిది వేలు చెప్తున్నా. పోతు పిల్లలా? మరక పిల్లలు ఎంత? ఏడు వేలు చెప్తున్నావా?
ఎనిమిది వేలు.
ఎనిమిది వేల? కానీ మరక పిల్లలు అనేది ఉన్నాయి. మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది బ్రదర్, త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. జోడి అనేది మనకి ఎనిమిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఇక్కడ మనకి వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది ఉదయం అనేది ఉన్నాయి. నేను వచ్చినప్పుడు చాలా వరకు అయితే ఉన్నాయి, సేల్ అయిపోయినట్టున్నాయి. ఇక్కడ పిల్ల ఉంది, ఇది ఎంత చెప్తారో చూద్దాం. ఎక్కడ పట్టుకోండి? అయిపోయినాయా? ఏం చెప్పండి? అదే మూడు వేలు చెప్తున్నావు. ఓకే, కానీ ఇది వచ్చేసి మనకి పోతు పిల్ల మరక పిల్ల? పోతు పిల్ల. పోతు పిల్ల మనకి త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. మూడు వేలు అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి రెండు వేలు రెండున్నర వెయ్యి ఆ మధ్యలోనే ఇవ్వచ్చు. ఇంకా పోతే వచ్చేసి ఇక్కడ ఒక రెండు పిల్లలు అనేది ఉన్నాయి. ఈ రెండు పిల్లలు కూడా ఏం చెప్తున్నాయి అంటే ఉదయాన్నే ఉన్నాయి. వెయ్యి పదిహేను వందల పిల్లలు అనేది ఉదయాన్నే ఉన్నాయి. ఇప్పుడు చూస్తే సేల్ అయినట్టున్నాయి. బ్రదర్ ఏం చెప్పున్నావు? కొన్నారా? ఎంత కొన్నావు? ఆరు వేల జత. పోతు పిల్ల మరక పిల్ల? పోతు పిల్ల మరక పిల్ల? పోతు మరక ఒకటి ఆరు వేలతో కొన్నావా? ఓకే, జోడి వచ్చి మనకి మన బ్రదర్ వచ్చేసి ఆరు వేల మీద పోతు ప్లస్ మరక పిల్ల ఆరు వేల మీద అనేది జోడి అనేది కొన్నారు. ఇంకొచ్చేసి ఇవన్నీ కొన్నారా అమ్మినారు? కొన్నారా అన్న బ్రదర్? కొన్నారా?
కొన్నాం బ్రదర్. నువ్వు యూట్యూబ్ ఛానలా?
అవును.
నీది రోజు చూస్తా
Venky Manuboti. ఎన్ని ఎన్ని కొన్నారు? ఐదు పిల్లలా? ఎంత పడింది జత? జత ఐదు వేలు, పిల్ల రెండున్నర వెయ్యితో.
ఏ కాదులే నీ మాటలు ఎందుకు?
కా అదే కదా నేను అనేది.
అయ్యా ఐదు వేలు పది ప- పదకొండు వేలు పన్నెండు వేలు ఉంటుంది చత్తది.
ఆహా, అదే కదా, ఒక్కోటి ఐదు వేలు అంటుండా? అదే కదా జత నేను అడుగుతుండేది. అట్ట కాదు, జత ఎంత పడింది?
తెలియకలే పాము.
జత అది అది చెప్పాలి కదా. ఐదు వేలు అంటే నేనేమనుకోవాలా?
తెలియకలే తెలియకలే పాము.
అన్నీ ఐదు వేలు కదా అంటుండేది ఆయన.
తెలియకలే.
ఆహా, పిల్ల ఐదు వేలు లెక్కన అంటున్నాడు. సర్లే దానే సర్లే ఆలోచిస్తారా. ఓకే ఓకే, దాన్ని ఏముంది. ఎంత పడింది బాబాయ్? ఎంత కొన్నారు? పన్నెండు వేల జత. ఓకే, ఇవి వచ్చేసి మనకి బ్రదర్కి తెలియదు, చెప్పాడు, మిస్ అయ్యి చెప్పాడు. పిల్ల వచ్చి ఆరు వేలు లెక్కన మనకి, జోడి పన్నెండు వేల మీద. ఆ పిల్ల ఎవరితో చూడు, ఆ జోడి వచ్చి మనకి పన్నెండు వేల మీద అనేది పోతు పిల్లలు అనేది మనకి కొన్నారు అన్న వాళ్ళు. వెయ్యి పదిహేను వందల పిల్లలు అయితే ఉదయం అనేది ఉన్నాయి. ఇప్పుడైతే చూద్దామన్నా కనిపించడం లేదు. ఒక్కసారి మనం అవి మార్కెట్లో కూడా పోతు పిల్లలు వచ్చాయి, కానీ ఉదయం అనేది మార్కెట్లో చాలా ఉన్నాయి బ్రదర్. ఇప్పుడు ఈ టైం మనకి అయిపోవడం వల్ల సేల్ అయినాయి ఈ బ్యాచ్. ఇక్కడంతా మొత్తం మనకి మేకపోతులు అనేది ఉన్నాయి. కానీ ఇప్పుడు టైం మనకి తొమ్మిదిన్నర పైన అవుతుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ వచ్చారు, వాళ్ళకి పిల్లలు ఇప్పిస్తూ నూట యాభై అన్న. పోతు పిల్లలా మరక పిల్లలా?
అరవై అని
ఇవి మనయేనా అన్నయ్య? రవి అన్నయ్య ఎంత చెప్తున్నారు? కొన్నారా ఏందా?
ఇక కొన్నాను.
కొన్నా. ఎంత పడింది?
పిల్ల వచ్చి మూడు వేల రెండు వందల యాభై పడింది.
పది మూడు వేల రెండు వందల యాభై అంటే ఏడు వేల ఆరు వేల ఐదు వందలు.
జత ఆరు వేల ఐదు వందలు.
ఓకే, జోడి వచ్చి మనకి ఆరు వేల ఐదు వందలు బ్రదర్. ఆరు వేల ఐదు
మూడు వేల రెండు వందలు అంటే ఆరు వేల ఆరు వందలు అవుతుంది.
మూడు వేల రెండు వందల యాభై అనండి ఆయన. ఇప్పటికి ఆరు వేల ఐదు వందలు కదా. జోడి వచ్చి మనకి ఆరు వేల ఐదు వందల మీద మనకి బ్యాచ్ అనేది మరక పిల్లలు కొన్నారు అన్నవాళ్ళు. ఇవి వచ్చేసి పోతు పిల్ల మరక పిల్ల? పోతు పిల్ల మరక పిల్ల అన్నీ మరకలు. ఏం చెప్తున్నావా? ఆరున్నర వెయ్యి చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చి అన్ని మనకి మరక పిల్లలు, త్రీ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. మూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే బేరాలు అనేది ఉంటాయి. చాలా వరకు మేకలు మేక మరకలు అనేది ఉన్నాయి. ఇక్కడ మేక బా మేక మరకలు అనేది ఉన్నాయి ఈ మన రవెన్. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి ఆ బండికి అనేది చెన్నై, ఇక్కడ కొని చెన్నై తీసుకెళ్ళి అమ్ముతుంటారు వాళ్ళు. మరకలు అనేది ఎక్కువ కొంటారు మన రవెన్ వాళ్ళు, ఎక్కువ మరక పిల్లలు అనేది కొంటారు. పోతులు కూడా కొంటారు మిక్స్ చేసి. ఇక్కడ కొని మనకి చెన్నై దగ్గర మార్కెట్, రేపేమో మార్కెట్, ఆ మార్కెట్లో వీళ్ళు తీసుకెళ్ళి అమ్ముతుంటారు. ఎక్కువ మరక మేక మరక మరకలే మేక మరక పిల్లలు అనేది ఎక్కువ పోతుంటాయి, పోతు పిల్లలు అనేది చాలా తక్కువ. ఎక్కువ మార్కెట్లో అన్నవాళ్ళు ఇలాంటి మరక, ఈ సైజు మరకలు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఈ సైజు మరకలు అనేది ఎక్కువగా కొంటుంటారు. పోతు పిల్లలు అనేది అన్నవాళ్ళు తక్కువ కొంటారు. ఇవాళ పోతులు కూడా వచ్చున్నాయి, కానీ ఆ టైంలో వీడియో తీయలేదు నేను. ఇప్పుడు వచ్చే టైంకి సేల్ అయిపోయినట్టున్నాయి. అంటే పెద్ద పోతులు అనేది రావడం లేదు, సిక్స్ మంత్స్ ఫైవ్ మంత్స్ అనేది రావడం లేదు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పోతులు అనేది వస్తున్నాయి. జోడి వచ్చి మనకి పన్నెండు వేలు పదకొండు వేలు అట్లా దొరుకుతున్నాయి. కానీ నెక్స్ట్ అంటే మన వాళ్ళు వచ్చి పిల్లలు ఇప్పియకపోయి ఉంటే ఉదయాన్నే తీసేదానికి బాగుండు. ఓకే, నేను చూపించడానికైతే ఇక్కడ ఏం పెద్దగా లేవు కాబట్టి నెక్స్ట్ వారం అయితే ట్రై చేస్తాను. ఇంకా మనకి బక్రీద్ స్పెషల్గా పెద్ద పొట్టేలు అనేది వచ్చున్నాయి. అన్న బాబాయిని తీద్దామా, కుర్రోని తీద్దామా, కుర్రోని తీద్దామా?
మా ఒక్క ఇప్పుడే చేస్తా.
ఏరా బడా,
పక్కరా రెడ్డి గారు, రెడ్డి గారు
ఏ రెడ్డి గారా, రెడ్డి గారా? పెళ్ళైందంటే మళ్ళీ బాగుంటుంది, ఎందుకంటే పెద్ద ఆయన కాబట్టి. ఇంకేమన్నా పింఛను వచ్చిన వాళ్ళు ఏమన్నా కావాలంటే మాట్లాడదాం. అందగాడు చూడా, కుర్రోడు వేసినట్టు మెల్లో. పింఛను వచ్చే వాళ్ళు ఎవరన్నా కావాలంటే వస్త్రోళ్ళు, నువ్వు వీడియోలో కనపడుతున్నావు, అందగాడు అయిపోయి నువ్వు. మెల్లో టవలు మెల్ రేపటి నుంచి సంతకు వచ్చేస్తారు, అందంగా కనపడుతున్నావు, నీ నవ్వుకే పడిపోతారు.
ఆయన దగ్గర క్యూ కట్టుకోవాలి ఇంక ఈరోజు నుంచి.
ఒకసారి చిలక నువ్వు నవ్వు, చిలక నవ్వు, నవ్వు నుండి
ఈ ఈ ఫినిష్ చేసుకోండి రా. ఆయన మిగతా పుట్టెలు తెచ్చున్నాడు ఆయన సొంత నాలుగు మంచి పిల్లలు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే. ఏం చెప్పను బాబాయ్?
అయితే తెద్దామా జుడి పిల్లలు తెద్దామా?
వస్తా. పిల్లలు ఏడు వేలు చెప్పనువా? ఓకే, జస్ట్ ఫన్నీ బ్రదర్. ఏంటంటే అప్పుడప్పుడు మనం అట్లా ఫన్నీగా మాట్లాడతాం. పోత అనేది మనకి మన బాబాయ్ ఇది ఏడు వేలు అని చెప్తున్నారు. బేరం చేసుకుంటే మనకి ఐదున్నర ఆరు వేలుగా మధ్యలో వస్తుంది, అంతే కదా? ఓకే, ఏడు వేలలో బేరం చెప్తారు, బేరం చేసుకుంటే మనకి ఐదున్నర ఆరు వేలు ఆ టైపు మనకి వస్తాయి. ఎందుకంటే మార్కెట్లో పోతులు అనేది వచ్చున్నాయి, కానీ ఆ టైంలో వీడియో అనేది తీయడానికి కుదరలేదు. నెక్స్ట్ వారం అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. ఎందుకంటే మన వాళ్ళు వచ్చినారు, వాళ్ళకి మొత్తం నూట యాభై పిల్లలు ఇప్పించడం వల్ల లేట్ అయిపోయింది, అందువల్ల వీడియో తీయడానికి కుదరలేదు. చాలా వరకు అయితే మార్కెట్ ఈరోజు మేకలు అనేది కొంచెం డల్గానే ఉన్నాయి. మార్కెట్లో మేకలు అనేది రేట్లు ఎక్కువ చెప్తున్నారు, మేకలు అనేది చాలా వరకు ఆగున్నాయి, పోతు పిల్లలు అనేది బాగా సేల్ అయ్యాయి. నెక్స్ట్ వారం ఎలా ఉంటుందో ఏదో చూద్దాం. ఓకేనా? వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.